హలో హాయ్ మిత్రులారా, ఎస్ మీడియాకు స్వాగతం. ఇవాళ మునుగోడు ప్రాంతంలో మొంథా తుఫాన్ వల్ల రైతులు ఏ విధంగా నష్టపోయారు, అసలుకి రైతు నష్టం జరిగిందా లేదా, తెలంగాణ రాష్ట్రంలో రైతుల మీద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఉన్న ప్రేమ ఎంతటి, నిన్న మొన్న తీసుకొచ్చిన ఏడు క్వింటాలకే జీవో వల్ల రైతులు నష్టపోయే అవకాశం ఉందా లేదా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
నా పేరు పందుల అంజయ్య గౌడ్.
పందుల అంజయ్య. ఎన్ని ఎంత వ్యవసాయం చేస్తుంటారా? ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారు?
నేను వ్యవసాయం చేస్తుంటాను. నాకు ఒక మూడు ఎకరాలు ఉంది. మూడు ఎకరాల దాంట్లో ఐదు ఎకరాలు కౌలు పట్టిన. అయితే తీవ్ర దగ్గర పది పదిహేను నెలల సంది వర్షాల వల్ల పంట మొత్తం దెబ్బతిని ఎకరానికి నిరుడు పది క్వింటాలు వచ్చే కాడ ఇలా ఐదు క్వింటాలు, ఈ సంవత్సరం ఐదు క్వింటాలు వస్తలేదు. ఆ పత్తి తీసుకొస్తే మిల్లు కాడికి వస్తే సి సిసిఐ అన్నారు. సిసిఐ కాడ నిరుడు పదమూడు క్వింటాలు ఎకరానికి ఉంటే ఈ సంవత్సరం ఏడు క్వింటాలు అంటుండు. మరి ఆ రైతులు అమ్ముకోవాలన్నా సావాలన్నా ఎక్కడ పోవాలి?
ఇప్పుడు రాష్ట్రం మొత్తం సర్వే చేస్తే ఏడు క్వింటాల ఒక్క క్వింటా కూడా అదన ఒక కిలో కూడా అదనంగా లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిన్న ఒక జీవో తీసుకొచ్చింది. ఆ జీవో వల్ల రైతులకు ఏమైనా నష్టం జరిగేది ఉందా?
చాలా నష్టం జరిగేది ఉంది. ఎందుకంటే తేమ శాతం వర్షాలు పడి తేమ శాతం ఎక్కువ ఉంది. తేమ శాతం ఈయన ఎనిమిది నుంచి పన్నెండు అన్నాడు. పన్నెండు కాదు, మిల్లు కాడికి పోయి చూస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు వస్తుంది తేమ. ఆ బండ్లు మొత్తం వెనక మలుతుండు. మరి ఆ రైతులు ఏడ అమ్ముకోవాలి, ఏడ అమ్ముకోవాలి, ఎక్కడ ఎక్కడ పోవాలి వాళ్ళు?
ఇవాళ ఒకవేళ తేమ శాతం పన్నెండు ఉందనుకో, మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద ఎనిమిది వేల రెండు వందలు అంటున్నారు కదా, ఎనిమిది వేల రెండు వందలు వచ్చే అవకాశం ఉంది అసలుకి?
ఏడొస్తుంది. ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలని గవర్నమెంట్ ప్రకటించింది. తేమ శాతం ఎక్కువ వస్తుంది. తేమ శాతంలో తీసుకుంటలేరు. తీసుకున్నప్పుడు బయట ఏం చేస్తారు రైతులు మొత్తం ఆరు వేల యాభై ఎనిమిది వందల నుంచి ఆరు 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 వేలు ఆరు వేలు ఒక వంద ఆరు వేలు రెండు వందలకు అమ్ముకుంటారు. మరి ఆ రైతుల పరిస్థితి ఏంది? ఇప్పుడు చిలకలు చూడబోతేనే పత్తి మొత్తం వర్షాలు పడి మొత్తం ఆగమాగం అవుతున్నాయి. మొత్తం వర్షాలు పడి దా మన దారా లెక్క ఎరడబడేది పత్తి ఇత్తు తేలి. ఆ పత్తి ఏరుకొస్తే వేస్తే ఆ ముందలు వేసే వరకల్లా మండలు వేసే వరకల్లా ఏమవుతుంది, మొత్తం తేమ శాతం కమ్ముకొని పోతుంది. ఇప్పుడు బేరగాడు వస్తే అది తీసుకోవాలంటే నాకు తేమ శాతం ఉంది, యాభై ఐదు వందలకి ఇస్తావా, యాభై ఐదు వందలకి ఇస్తావా, ఆరు వేలకి ఇస్తావా అని వాళ్ళు అడుగుతారు. మరి ఆ రైతులు అమ్ముకోవాలా? పెట్టుబడి విపరీతమైన పెట్టుబడులు అయిపోయినాయి. ఎకరానికి దగ్గర దగ్గర ఒక యాభై వేల పెట్టుబడి వచ్చింది.
రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ యూరియా మీద కానీ అడుగు మందుల మీద కానీ రాయితీలు కల్పిస్తున్నాం, రైతులకు మేలు చేస్తున్న ప్రభుత్వాలు అని చెప్తున్నాయి కదా.
ఇప్పుడు ఏ రైతుకు ఏ యూరియా సంచి మీద సపోజ్ తమ్మిని అనేది రెండు వందల అరవై రూపాయలు పెట్టి యూరియా కొన్నాం. అరవై నాలుగు డెబ్బై రూపాయలు అమాలతోని మూడు వందలు అవుతుంది ఒక కట్టకు. ఆ యూరియా మీద ఏ రైతు ఖాతాలో ఏ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ అకౌంట్లో ఏమైనా వేసిందో చెప్పమను.
మద్దతు ధర కోసమే ఎనిమిది వందల ఎనిమిది వేల రెండు వందల రూపాయలు అంటుంది కదా.
మరి నీకు ఆ మద్దతు ధర ఇక్కడ వాళ్ళకి వస్తలేదు కదా.
మరి మీరు ఆ ఏడు ఎకరాలు అన్నారు కదా, ఏడు ఎకరాలు కలిపి ఎంత పెట్టుబడి వచ్చింది? ఇవాళ మీరు తీసిన పత్తికి ఎంత వచ్చే అవకాశం ఉంది?
నిరుడు సంవత్సరం వేస్తే నేను ఏడు ఎకరాలు వేస్తే నాకు తొంభై క్వింటాల పత్తి అయింది. ఈ సంవత్సరం ఏడు ఎకరాలు అయితే ముప్పై క్వింటాలు అయింది. ముప్పై క్వింటాలు అంటే సగానికి సగం రాలేదు. అది కూడా ఆరు వేల క్వింటాల కాడికి అమ్ముకున్నా నేను. మీ ఈడ చూస్తేనే మిల్లు కాడికి వస్తాయి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పక్కచింది ఏంటంటే ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు అన్నాడు. వీడికి వస్తే ఏమంటుండు ఆడు, అసలు మ్యాచర్ ఎక్కువ వస్తుంది నువ్వు తీసుకో, పక్క పక్కకు అంటే పక్కకి ఎక్కడ పోతాడు రైతు? ఏడేసుకోవాలి, బయట వేసి తలకబెట్టుకోవాలి రైతు అంతే. ఇక రైతుల పరిస్థితి మా అదరగానంగా ఉంది.
ఇప్పుడు బయట దళారులు కూడా ఏ రేటు కొంటారు? మరి దళారులకు పాలయ్యే అవకాశం ఉందా ఇప్పుడు? ఒకవేళ
దళా దళారుల ముచ్చట దళారులు ఏమంటారు అంటే తేమ శాతం ఎక్కువ ఉందన్న మాకు కూడా బండ్లు దిగుతలేవు, మేము అరవై వేల నుంచి అరవై ఒకటి అరవై రెండు అరవై రెండు వందలు పెడతామంటారు. అరవై రెండు వందలుగా అరవై రెండు అరవై మూడు వందలకి వేసుకోపోరా అన్నా కూడా ఇలా వేసుకపోయే గతి లేదు దళారులు కూడా. ఈ మండలు తీసుకపోయి ఆడేస్తే మొత్తం పత్తి ఏరుకొని పోయి ఇవాళ ఇవాళ పొద్దుగాలు ఏరినామనుకో, తెల్లారి చూస్తే తెల్లారి మర్నాడు చూస్తే మొత్తం కాకొస్తున్నాయి మండలు.
తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఏమంటారంటే రైతులకు మేలు చేసే ప్రభుత్వాలు మా ఈ రైతు రైతు ప్రభుత్వాలే. ఆ రైతులకు సబ్సిడీలో యూరియా కానీ అడుగు మందులు కానీ ప్రతి గింజ కొనేటట్టు మా ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి అంటున్నారు.
ఏడవ ఏ ఏ ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి? మొన్న నిన్న నిన్న మొన్న వర్షాలు వచ్చి చూస్తే మొత్తం అక్కడ చూస్తే మొత్తం ఏర్లై పారుతున్నాయి నీళ్లు. ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ రాలే మా కాడికి ఎంక్వైరీకు. కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏడ ఏం చేస్తున్నాయి? ఏమైనా మంచిగా నెలకు ఒక లక్ష రూపాయలు, లక్షలు ఇరవై వేలు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ లక్షలు లక్షలు జీతాలు తీసుకుంటారు. మహిళ బంజారాయిస్లో అంతురు అంతే వాళ్ళు. కానీ బయటికి వెళ్ళి వాళ్ళు చూస్తలేరు. ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉండిగా మా ఎమ్మెల్యే రమ్మాను, రాజగోపాల్ రమ్మని నేను చూపెడతా మా పరిస్థితి. ఓట్లేసి గెలిపించిన కాబట్టి మేము చూపెడతా కదా, రమ్మాను. మా పరిస్థితి ఏంది? వర్షాలు కొట్టుకపోయి వరదలు వచ్చి వర్షాలు కొట్టుకపోయినాయి, పత్తిలు కొట్టుకపోయినాయి, ఆగం ఆగం మా పరిస్థితి మున్గో మునుగోడు ఏరియాలో.
మరి రాజగోపాల్ రెడ్డి గారు పొద్దుగాలేస్తే జనంలో తిరుగుతున్నా అంటున్నారు కదా రాజగోపాల్ రెడ్డి గారు.
వాళ్ళు ఏడా ఏ సర్కిల్కి వచ్చి చూసిండు ఆయన? హైదరాబాద్కి చక్కగా వచ్చి క్యాంపస్ కాడికి పోగానే అయిపోయింది ఆయన పని అంతే. దా కోతలార వాగు మా మా వాగు పది రోజుల పారబట్టి మాకు రాకపోకలే బందరి మొత్తం.
ఎవరు ఇస్తారు? ఏ ఎవరు ఏ ఎమ్మెల్యే చేస్తుండు, ఏ ఎంపీ చేస్తుండు, ఎవరు చేస్తున్నారు, ఎవరు చేస్తలేరు. మా పరిస్థితి అట్లా ఉంది. పంటలు చూడబోతే ఇప్పుడు అమ్మపోతే ఆడిమి, కొనబోతే కొరిమి. మా పంటలు మొత్తం ఆగం ఆగం అయిపోయినాయి. ఆ అగ్రికల్చర్ ఒక్కడ పట్టించుకున్న పాపన పోతలేరు. మరి ఎవరు చెప్పుకుంటారు రైతులు? ఇప్పుడు మిల్లికాడికి వేసుకొస్తే ఆయన ఏమో ఎకరానికి ఏడు క్వింటాలు అంటుండు. ఆ ఏడు క్వింటాల పత్తి ఆడికి కనీసం ఒక ఇరవై ముప్పై పత్తి వేసుకపోతే ఆ రైతు పత్తి కొంటనే లేడు. మొత్తం మూడు రోజుల సార్లు చూస్తున్నాను ఆ మిల్లు కాడ మొత్తం బండ్లు మొత్తం వెనకే మళ్తుండు ఆ మ్యాచర్ వేసి.
మొన్న మొంథా తుఫాన్లో భాగంగా వరంగల్ పోయినప్పుడు జిల్లా కలెక్టర్లతోటి రివ్యూ పెట్టి ప్రతి ఏరియాకు పోయి సర్వే చేయించాల్సిన అవసరం ఉంది. రైతులు రైతుల కాడికి ఏఈలు పోయి వారి యొక్క రైతు పరిస్థితి సర్వే చేయమని అడిగారు. మనం మరి మీ ఊర్లో కానీ మీ పలు చిలకలలో కానీ రాలేదా రైతు ఆఫీసర్లు?
ఏ ఇంతవరకు ఏ మా అగ్రికల్చర్ ఆఫీసర్ మా ఊరికే రాలే ఇంతవరకు. ఆనవాడి ఇప్పుడు మాకు పది రోజులు నిన్న నిన్న మొన్న నిన్న పడ్డ వర్షానికి పంటలు మొత్తం ఏకమై కొట్టుకపోయినాయి మొత్తం. ఇంతవరకు మా కాడికి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా రాలే. మరి ఏం చేస్తాం అప్పుడు ఇక?
ఇది మిత్రులారా, ఆ రైతు యొక్క ఆవేదనను ఏ విధంగా రైతులు నష్టపోతున్నారన్న విషయాన్ని చాలా ఆవేదనతో చెప్పడం జరిగింది. తెలంగాణలో ప్రతి రైతును ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మోడీ గారికి కూడా ఉన్నది. లేకుంటే మీకు పుట్టగతులే ఉన్నాయనే విషయాన్ని కూడా రైతే రైతు ఏడ్చిన రాజ్యం, అదేవిధంగా రైతు ఏడ్చిన ప్రభుత్వాలు ఏ రోజు బాగుపడిన చరిత్ర లేదు. వంద శాతం రైతుల ఉసురు తగిలి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాశనం అవుతాయని చెప్పి రైతులు అనడం జరుగుతుంది. మిత్రులు, మునుగోడు ప్రాంతంలో మరో రైతుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఏం పేరు నీ పేరు?
ఎంపల్ల శంకర్.
ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నావు?
ఎనిమిది ఎకరాలు వేసిన పత్తి.
ఇప్పటికేమన్నా పత్తి మన సీసీఐ కేంద్రం కాడ తీసుకుపోయినావా?
తీసుకోవాలి, అక్కడ తీసుకోపోలే కానీ ఇప్పుడు అది ప్రైవేట్గా తీసుకపోతే ఐదు వేల ఆరు వందలు పెట్టుకో కొన్నాడు.
ఐదు వేల ఆరు వందలు ప్రైవేట్ కాడ. ఇప్పుడు సీసీఐ మిల్లు కాడికి అయితే పోలేదా?
పోలే పోలే అమ్మలే ఇంకా ఉంది ఉంది.
ఇప్పటివరకు ఏమైనా అమ్మినావా? అమ్మలేదు. ఇప్పుడు ఎకరానికి ఎంత పెట్టుబడి వస్తుంది? నీకు ఎంత దిగుబడి వచ్చింది?
దిగు దిగుబడి అయితే చాలా లాస్ అన్న. పెట్టుబడి మూడు దమ్ములు పత్తులు పెట్టినాము, రెండు దమ్ములు మందులు పెట్టినాము, నాలుగు దమ్ములు ప మందు కొట్టినా, గడ్డి రెండు దమ్ములు వీకిచ్చిన, కానీ పెట్టుబడి చాలా వచ్చింది. కానీ దిగుబడి అసలు వెళ్తలేదు.
కూలోళ్ళ కూలోళ్ళకి ఎక్కువ కావడం జరుగుతుంది.
తీరా వర్షాలు పడి ఈ వర్షాల దానివల్లనే ఆ పత్తి రాక కిలోకి పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు అడుగుతారు. అట్ట ఇచ్చిన ఏరినా కూడా అసలు అంతా మీద పడుతుంది ఏడు.
వాడు తీసుకోపోతే అరవై రూపాయలు అడుగుతారు. అరవై.
మొంథా తుఫాన్ వల్ల రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ప్రతి చిలకకు తిరిగి ఏఈఓలను సర్వే చేయించుకొని రమ్మన్నారు. మీ ఏరియాకి ఎవరైనా వచ్చారా అధికారులు మరి?
మా ఏరియాకి అయితే ఒక్క ఏయూ రాలే, ఒక డియూ రాలే, ఓలు రాలే,
ఇప్పుడు ఇవాళ నిన్న వచ్చిన జీవో జీవోలో ఎకరా ఎకరానికి ఏడు క్వింటాలు మాత్రమే కొనాలని జీవో వచ్చింది. దానివల్ల రైతులు ఏమైనా నష్టపోయే అవకాశం ఉందా?
చాలా నష్టం.
పోయినసారి పన్నెండు క్వింటాలు వేసారు కదా.
ఇప్పుడు ఎకరానికి ఏడు క్వింటాలు కొడితే ఒక్కొక్క ఆయన పది క్వింటాలు వెళ్తుంది. మరి కదిమ నాలుగు క్వింటాలు ఏ ఓల ఓల దాని మీద అమ్ముతాడు?
ఉమ్.
పోయినసారి పన్నెండు క్వింటాలన్నర ఉండే,
పన్నెండు పన్నెండు వేసి
ఉమ్.
పన్నెండు క్వింటాలన్నరే పన్నెండు క్వింటాలన్నర ఉండే, పన్నెండు క్వింటాలు పోయింది, ఏడు క్వింటాలు పెట్టిండు. మరి మిగిలిన పత్తి ఓల దాని మీద అమ్ముతాడు? ఏడు క్వింటాలు ఎకరానికి ఏడు క్వింటాలు వెళ్తే పత్తి ఇత్తులు కూడా వెళ్ళవు.
ఆ.
పత్తి ఇత్తులకి ఆ దున్న ఖర్చుకు దానికి కూడా సరిపోవు.
ఇప్పుడు మద్దతు ధర ఇస్తున్న ఏడు ఏడు క్వింటాలు అమ్మితే ప తేమ శాతం పన్నెండు శాతం వస్తే ఎనిమిది వేల రెండు వందల రూపాయలు సీసీఐ కేంద్రాల ద్వారా కొనవాలి.
పన్నెండు అంటే అన్ ఇప్పుడు ఇప్పుడున్న పత్తి అయితే పన్నెండు కంటే ఎక్కువ ఏదైనా పద్దెనిమిది పదిహేడు అట్లా వస్తుంది, పదిహేను వస్తుంది, పదిహేను కాంచి ఇరవై దాకా వస్తుంది.
ఆ.
పన్నెండే కావాలంటే పన్నెండు ఇప్పుడు ఇప్పుడు రానే రాదు ఇప్పుడున్న వర్షాలకైతే.
మరి ఒకవేళ పన్నెండు రావాలంటే ఎప్పుడు వస్తుంది? ఏ కా- అంటే ఇప్పుడు వస్తుందా, లేకపోతే డిసెంబర్లో వస్తుందా, జనవరిలో వస్తుందా, మార్చిలో వస్తుందా?
ఇక వాళ్ళు చెప్పే లెక్క అయితే, గవర్నమెంట్ చెప్పే లెక్క అయితే దాన్ని మళ్ళా తీసుకొచ్చి సీసీ రోడ్డు మీద పట్టాలు వేసి ఆడికి ఎండపోసి మళ్ళీ ఎత్తి ఇక మళ్ళా మళ్ళా ట్రాక్టర్లు ఎత్తితే కానీ అప్పుడు కానీ రాదు.
ఆ.
ఇక ఇప్పుడు ఇప్పుడు పెట్టిన పెట్టుబడికే చాలా రైతులంతా పిచ్చోళ్ళు అయ్యారు. ఇక పన్నెండు శాతం పత్తి అమ్మాలంటే ఇంకా ఉన్నది అమ్ముకొని పిచ్చోడు అయ్యి గుండు కొట్టించుకొని తిరగాల్సింది ఇక.
ఆ, ఇది మిత్రులారా రైతు యొక్క ఆవేదనను ఈ విధంగా ఉన్నది. తేమ శాతం పన్నెండు రావాలంటే ఇప్పుడు అయ్యేది పని కాదు. ఒకవేళ ఇప్పుడు అవ్వాలంటే రోడ్ల మీద పత్తి పోసుకొని ఎండబెట్టవలసిన అవసరం ఉందని ఆ రైతు యొక్క ఆవేదన చెప్పడం జరిగింది.
ప్రభుత్వం దిగాలని.
మరో ఆ, మరో మరో రైతుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తేనే, ఏం పేరు?
నా పేరు నాగరాజ్.
ఆ, ఎన్ని ఎకరాలు పత్తి పెట్టారు?
మనం నాలుగు ఎకరాలు వేసి
ఏమైనా వర్షం వేసిరా?
వర్షం వేసినాం రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేసిన. వర్షం కానీ పత్తి కానీ బాగుందా?
ఏం లేదన్న, అంత వర్షాలు వచ్చి చాలా ఖరాబ్ అయినాయి.
చాలా ఖరాబ్.
చాలా చాలా వర్షం వచ్చి వర్షను మిషన్ పోదామంటే మిషన్ వెళ్తలేదు.
మరి ఉమ్.
వర్షం వర్షం పోదాం, పత్తి పోదామంటే పత్తికి లేబరు ఎక్కువ అంటుర్రు.
ఆ.
ఇప్పుడు పత్తి వేద్దామంటే పత్తి చాలా ఇబ్బంది అవుతుంది. వారికి
ధాన్యం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పడినాయి కదా,
ఏర్పడ్డాయి కానీ వర్షం పోదామంటే మిషన్లు వెళ్తలేవు. ఇప్పుడు మిషన్ దొర మిషన్ దొరకట్లేదు.
మిషన్ వెళ్తుంది. ఆహా. ఇవాళ పత్తి ఇప్పుడు ఎన్ని నాలుగు ఎకరాల పత్తి ఉన్నది కదా, నాలుగు ఎకరాల పత్తిలో ఎంత పెట్టుబడి పెట్టినావు?
పెట్టుబడి పెట్టినాం ఎకరానికి పదిహేను వేలు దాకా పదివేలు దాకా వచ్చింది.
ఇప్పుడు ఒకవేళ మీకు దిగుబడి ఎంత వస్తుండొచ్చు?
దిగుబడి ఎకరం ఎనిమిది క్వింటాల దాకా వస్తుంది, ఎనిమిది పది.
ఎకరం ఎనిమిది పది. ఇప్పుడు ఒకవేళ కేంద్రం ఏడు క్వింటాలే కొంటా అంటుంది కదా.
ఏడు క్వింటాలు కొంటే చాలా ఇబ్బంది.
ఆ.
ఏడు క్వింటాలు కొందామంటే చాలా ఇబ్బంది. పోయినసారి పన్నెండు పన్నెండున్నర తీసుకురు, ఈసారి ఏడు క్వింటాలు అంటే చాలా ఇబ్బంది.
ఉమ్. ఆహా. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ప్రతి గింజ కొంటా అని అంటుంది కదా, ఒకవేళ
ఇప్పుడు కొనమన్నా, ఇప్పుడు కొనమను, ఇప్పుడు కొంటే అయిపోద్ది కదా. ఇప్పుడు పత్తి రైతుకు చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడు కొంటే ఆ రైతు గింజ ఇచ్చేది ధాన్యం ఇచ్చేది తెలుస్తుంది. ఇప్పుడు కొనాలి కదా.
ఆ.
పత్తిని కొనంది రైతు ఎందుకు?
ఆ. అంతకుముందుకు ఏ పంట పెట్టినాను? వరి.
ఇంతకుముందుకు ఒరే
వరిలో ఏ ప- ఏ సాగు? సన్న బియ్యం సన్నాలా లేకపోతే
ఒరే సందా అంటే గంగా కాబరి వేసేది, గంగా కాబరి
గన్న? ఆహా. ఆ, ఈసారి కూడా రైతులకు మద్దతు ధర ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటారు. గతంలో మద్దతు ధర ఇవ్వడం
అంటున్నారు కానీ చేస్తలేరు కదా, చేస్తలేరు కదా సార్. చేస్తారు, చేస్తే బాగుండు, చేస్తలేరు కదా.
గతంలో సన్నాలకు కూడా మ్, ఆ, బోనస్ ఇచ్చిన ఐదు వందల రూపాయలు అన్నారు, పర్లేదు.
బోనస్ ఇంతవరకు అయితే పడలేదు, పడలేదు బోనస్ ఇంతవరకు ఎవరికి పడలేదు, మనకైతే పడలేదు.
ఆ.
మింగట వేసినాం, ఒక రెండు ఎకరాలు వేసినాం, పడలేదు బోనస్.
ఉమ్.
ఆ, ఇది మిత్రులారా, వరి రైతులు కానీ అదేవిధంగా పత్తి రైతులు ఆ, ఇక్కడ మునుగోడు ప్రాంతంలో పాడే ఆవేదన వర్ణనాతీతం. ఆ, తెలంగాణ ఈ నల్గొండలే కాదు, తెలంగాణ మొత్తం ఇదే పరిస్థితి ఉందని చెప్పి రైతులు తమ ఆవేదన తెలియజేయడం జరిగింది మిత్రులారా.